మాస్టారి భావనా వీచికలనే విజ్ఞాన వీచికల్లో మొదటి వీచిక రెండవ భాగాన్ని మనం ఇప్పుడు సాధ్యమైనంత విపులంగా అర్థమయ్యేలాగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆ మహాపురుషుల అనుగ్రహ ఆశీస్సులు మనకు ఆ జ్ఞానాన్ని ప్రసారింపచేయటంలో తోడుంటాయని నమ్ముకుందాం. master గారు ఎంతో విస్తారమైనటువంటి శాస్త్రీయ జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక విషయాన్ని తక్కువ పేజీలలో అల్ప పదాలలో అనల్పార్థం కుదించినట్టు చెప్పటానికి ప్రయత్నం చేశారనిపిస్తుంది విజ్ఞాన వీచికలు చూస్తే. అంటే మరీ గ్రంథ విస్తారంగా రాసినట్టయితే పెద్దగా చదవరేమో, కాబట్టి వీళ్ళ లోపల ఉండే ఆ రగిలే మంటకు అవకాశమైన మండే గుణం ఏదైతే ఆవేశం ఉందో దాన్ని ఒక్కసారి వెలిగించాలా అని ఆయన ప్రయత్నం అయి ఉండవచ్చు. ఇప్పుడు మానవ వైజ్ఞానిక దృష్టి ఎట్లా ఉందో చూస్తాము అని ఆయన ఏం చేశారంటే, ఈ శాస్త్రజ్ఞులు ఉన్నారే, మ్యాథమెటిషియన్స్, ఫిజిస్ట్స్, వీళ్ళంతా బాగా పెద్ద పెద్ద విషయాలను, చాలా సవిస్తారమైన అంశాలను పోలికల ద్వారా చెప్పడానికి ప్రయత్నిస్తారు. అంటే ఉదాహరణకి ఒకటి తర్వాత ఒక 100 సున్నాలు ఉన్నాయనుకోండి, దాన్ని ఇప్పుడు గూగుల్ అంటారు. అటువంటివన్నీ తీసేసి దాన్ని ఒక 100 సంవత్సరాలు అనుకున్నట్టయితే అని పోల్చుకుని చెప్పటం అలవాటు చేశారు. దాని ద్వారా ఏం జరుగుతుందంటే మనకు విషయం సూక్ష్మంగా, ఖచ్చితంగా, స్పష్టంగా అర్థమై దానికి ఒక పరిష్కారం తొందరగా స్ఫురిస్తుంది, అవగాహన కలుగుతుంది. అది కనుక సమస్య అయితే సమాధానం దొరుకుతుంది. అంటే బృహత్తర విషయాలను సూక్ష్మతర అంశాలలో చూసుకోవటం అని చెప్పుకోవచ్చు బహుశా. అసలు మనకు తెలిసిన గ్రాఫ్స్ ఉన్నాయే, స్కేల్స్ అంటారు. మామూలుగా ఇంజనీర్స్ వీళ్ళందరూ కూడా స్కేల్ అని ఒకటి ఏర్పాటు చేసింది. 1 కిలోమీటరు ఇక్కడ మేము 1 సెంటీమీటర్లో చూపిస్తాము అన్నట్టు. ఆ విధంగా ఖగోళ శాస్త్రజ్ఞులు ఒక అంచనా వేశారు. అది ఏమిట్రా అంటే, సూర్యగోళాన్ని మొత్తం ఒక 6 అంగుళాల బంతిగా మనం గన భావించినట్లయితే, మొత్తం సూర్యగోళం యొక్క పరిధి చాలా పెద్దది. ఒక దాని పరిధిని కేవలం ఒక 6 ఇంచెస్లో సూర్యగోళం ఉన్నట్టయితే దానికి 7 గజాల దూరంలో బుధుడు ఉంటాడు. గజం అంటే 3 అడుగులు, ఆ అడుగు అంటే 12 అంగుళాలు. ఆ తర్వాత 13 గజాలలో శుక్రుడు ఉంటాడు, 18 గజాలలో భూమి ఉంటుంది, 22 గజాల్లో కుజుడు ఉంటాడు, 90 గజాల్లో బృహస్పతి, 170 గజాల్లో శని, 350 గజాల్లో ఇంద్రుడు, అంటే యురేనస్ అంటారు. 540 గజాల్లో నెప్ట్యూన్, వరుణుడు అని చెబుతారు మన సంప్రదాయంలో. 710 గజాల్లో యముడు, యముడినే మన వాళ్ళు ప్లూటో అని చెప్పి పిలుస్తారు. ఇవి ఈ గ్రహకూటములు నవగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇవి మన సౌర కుటుంబంలో ఉండే సంగతి. ఇది సౌర కుటుంబం అంటే మన సూర్యుడికి సంబంధించిన. అరే మన సూర్యుడు అంటారేమిటి అంటే మన సూర్యులు కాదు, ముందు ముందు చెప్పడానికి ప్రయత్నిస్తాం. అంటే సూర్యుడిని ఇన్ని లైట్ ఇయర్స్ తర్వాత ఉండే సూర్యుడి యొక్క వ్యాసాన్ని ఒక బంతిగా, 6 అంగుళాల బంతిగా భావిస్తే ఇదన్నమాట. అంటే మహాబృహత్తరమైన అంశాన్ని సూక్ష్మంగా చెప్పడానికి చేసిన ప్రయత్నం. ఇట్లాగన ప్రయత్నిస్తే ఇంత దూరంలో ఇలా ఉన్నాయి అంటే ఒకసారి ఊహించుకోవటానికి అందనంత దూరం కదా అది. సరే, మరి ఈ సౌర కుటుంబం అంటే ఈ సూర్యుడి కుటుంబం అంతా స్థిరంగా ఉందా? లేదు లేదు, ఇది ఒకేసారి 5 లక్షల మైళ్ళ వేగంలో గంటకు ప్రయాణం చేస్తుంది. అంటే ఇప్పుడు సూర్యుడు స్థిరంగా ఉన్నాడా అంటే భూమి మీద ఉండేవాడు స్థిరంగా ఉంటాడు. కానీ ఇంకొక గ్యాలక్సీ మీద నిలబడి చూస్తే మాత్రం 5 లక్షల మైళ్ళ వేగం ఒక గంటకు పయనిస్తున్నట్టు శాస్త్రజ్ఞులు నిర్ధారించారు. సరే, ఏమైనా అది ఎక్కడికి పోతుందా బాబు అంటే అది ఒక 20 కోట్ల సంవత్సరాలుగా ఒక్కసారిగా పయనిస్తూనే, అంటే గంటకు 5 లక్షల కిలోమీటర్ల వేగంతో 20 కోట్ల సంవత్సరాలుగా ప్రయాణం చేస్తే మనదైనటువంటి ఈ గ్యాలక్సీ ఉందే, గెలాక్సీ అని గ్యాలక్సీ అని పిలుస్తారు, నక్షత్రాల కోవ, పాలపుంత అని తెలుగులో చెప్పుకోవచ్చు. అంతటా అప్పుడు కానీ అదంతా తిరగలేదు. ఎన్నిసార్లు? 20 కోట్ల సంవత్సరాలు గంటకు 5 లక్షల కిలోమీటర్ల వేగంతో పయనిస్తే మన సూర్యమండలంలో ఉండే ఈ నక్షత్రాల కోవనంతటిని ఒకసారి ఇలా తిరిగి రావడానికి పోతాం. సరిపోని ఇటువంటి ఈ నక్షత్రాల పుంతలు, పాలపుంతలు ఏమన్నా ఉన్నాయా ఇంకా? ఎటువంటివి ఎన్ని ఉన్నాయి ఎటువంటివి అంటే 1970లకు సూక్ష్మమైన ఎలక్ట్రానిక్ మైక్రోస్కోప్ లాంటి సూక్ష్మ అంశాల ద్వారా పరీక్షించి పరికరాల ద్వారా చూస్తే సుమారుగా వచ్చి 1000 కోట్లు ఇట్లాంటి సూర్యమండలాలు ఉన్నాయి. 1000 కోట్ల సూర్యమండలాలు, 1000 కోట్ల గ్యాలక్సీలు, 1000 కోట్ల పాలపుంతలు ఉన్నాయి. ఒక పాలపుంతకే ఇంత విస్తారం అయితే ఇంకా 1000 కోట్ల పాలపుంతల సంగతి ఏం చెప్పాలి? దీన్ని బాగా వివరించడానికి ప్రయత్నించిన వాళ్ళలో సర్ జేమ్స్ జీన్స్ అనే ఒక శాస్త్రవేత్త విశేష కృషి చేశారు. ఆయన ఏమన్నాడంటే, ఈ విశాల విశ్వంలో ఉన్న ఒక సూర్యగోళాన్ని ఒక మహానగరంలోని ధూళిరేణువుగా చెప్పవచ్చును.
ఇప్పుడు మన సూర్యుడు నాడే, ఈ సూర్యుడు విశ్వంతో పోల్చుకుంటే ఒక పెద్ద సిటీలో ఉండే ఒక ఇసుక రేణువు ఎంత స్వల్పమో ఈ సూర్యమండలం సూర్యగోళం అంత చిన్నది. ఆ ధూళి రేణువులో భూమి ఏ కోట్యంశమో అయి ఉంటుంది. ఒక సూర్యగోళం అంటే సూర్య గ్యాలక్సీ అనమాట. అటువంటిది భూమి అనేది ఇంకా చిన్నది, మైక్రో, లెక్క పెట్టలేము అని మరొక వంక మానవ వైజ్ఞానిక దృష్టి అణుతరంగాల వైపు వచ్చింది. ఇక్కడ నెక్స్ట్ ఇంకొక భాగం చెప్పుకుందాం. ఇది బృహత్తరమైన అంశాలు. సూక్ష్మతర అంశాలు చెప్పుకుంటే ఎలా ఉంటాయి? పదార్థము అణువులతో అంటే మాలిక్యూల్స్తో చేయబడింది. ఒక్కొక్క అణువు అడ్డుకొలత 1/25 మిలియన్త్ పార్ట్ ఉంటుంది. ఒక్కొక్క అణువులో పరమాణువులు కలిసి ఉంటాయని చెప్పుకుంటాం మనం. ఒక పరమాణు వ్యాసం ఎంత ఉంటుందంటే ఒక 0 పెట్టిన తర్వాత 8 సున్నాలు పెట్టి, అంటే ఒకటిని అన్ని భాగాలు విడగొట్టి చివరిలో ఒక 2 వేస్తే, అంటే సుమారుగా 8 సున్నాల తర్వాత ఒక 2 అంకె, అంటే అది ఇంకా మనం ఊహించని వీలుగానంత స్వల్పాంశం, సెంటీమీటర్లో ఆ భాగం ఉంటుంది. అందులో ఉన్నటువంటి ఎలక్ట్రాన్ యొక్క వ్యాసం ఎంత ఉంటుందా బాబు అని కనుక గమనిస్తే, ఎలక్ట్రాన్ని రెండు రకాలుగా చూస్తాం. అది కణంగా చూసినప్పుడు మాత్రమే దాని భౌతిక పదార్థ ధర్మాలు ఉంటాయి. శక్తి తరంగంగా చూసినప్పుడు అది కుదరదు. అందుకని కణంగా తలిసినప్పుడు 1 సెంటీమీటర్కు 0 వేసి పాయింట్ పెట్టి, ఆ తర్వాత 12 సున్నాలు పెట్టి, ఆ తర్వాత 02 వేస్తే ఎంత ఉంటుందో అంత స్వల్పాంశంగా ఉంటుంది. అంటే ఇక మనం సూక్ష్మతరమైన అంశంలోనూ ఇంత పర్ఫెక్ట్గా ఉంది, అది బృహత్తర అంశంలో కూడా మానవ మేధకు అందనంత విశాలంగా ఉంది. అందుకని దీన్ని అణోరణీయాన్ మహతో మహీయాన్, భగవంతుడి గురించి చెప్తూ ఏం చెబుతారు? అణువులలో అణువుగా, మహత్తర బృహత్తర అంశాలలో అదిగా చెప్పారు అని. ఏ రెండు అంశాలలో కూడా బృహత్తర పరిణామాలు మనకు తెలియవు. విశ్వమేమిటి, భూమి ఏమిటి, సూర్యమండలం ఏమిటి అది తెలియదు. ఇప్పుడుండే సైన్స్కి తెలియదు. దాని జ్ఞాన పరిధి బహుశా ఇలా ఉందనడానికి వీలు కాదు. అసలు ఇంతకీ ఈ విశ్వం ఎలా ఉండి ఉంటుంది అని ఒక పెద్ద క్వశ్చన్ వేసుకున్నారు. దానికి చివరికి ఐన్స్టీన్ 1950 ప్రాంతంలో ఏం చెప్పాడంటే, the universe is finite but boundless అని చెప్పాడు. దాన్ని కొలత వేయడానికి వీలు కాదు, ఎందుకనంటే అది ఒక రౌండ్ సర్కిల్లా ఉంది కనుక దానికి అంచులు ఉన్నాయని చెప్పవచ్చు. అందుకని ఆ అంచుల ఏడుపే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం. అంటే ఏమిటి, ఇన్ని కోటాను కోట్ల సూర్య మండలాలు ఉన్నాయి, నా పాలపుంతలు ఉన్నాయి, ఒకదాని చుట్టూ ఒకటి తిరగాలంటే ఇన్ని వేల కోట్ల సంవత్సరాలు అవుతోంది, అందుకని అది ఊహకు కూడా అందదు.
ఇది నిజమా చెప్పలేము అప్పటి టెక్నాలజీకి. ఇప్పుడు ఇంకా అంతరిక్షంలో వచ్చేసి హబుల్స్ లాంటి వాళ్ళ టెక్నాలజీ అంతా వాడుతున్నాం మనం. అంటే ఒక దూర సూక్ష్మదర్శిని ఎక్కడో దిశపై వేల కిలోమీటర్ల దూరంలో పెట్టి చూస్తున్నాం. అప్పటికి ఇంకా కొత్త విషయాలు ఎన్నో తెలియవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు మనం ఏమనుకుంటాం, మానవుడి పరిమిత ప్రతిభతో సృష్టి యొక్క తత్వమంతా గమనించేసినట్టు అన్వేషించినట్టు మాట్లాడే మాటలు ఎంత అసంబద్ధమో, కపోల కల్పనలో, వాస్తవ విరుద్ధాలో, సత్య దూరాలో దీని వల్ల తెలుస్తుంది. ఇవన్నీ కేవలం శాస్త్రీయం అనే పేరుతో ఉండే ప్రతిపాదనలు, ఊరికే హైపోథీసిస్, అంచనాలు, ఊహలు మాత్రమే. వాస్తవం అనటానికి ఏమాత్రం అవకాశం ఉండకపోవచ్చు. సరే, సైంటిస్టులే దీని గురించి ఏమంటారు? వెనక మనం చెప్పుకున్న జీన్స్, సర్ జేమ్స్ జీన్స్ దీంట్లో ప్రశస్తుడు. ఆయన ఏమంటా అంటే, అటు ప్రత్యక్షంగా కానీ దూరదర్శిని, వర్ణదర్శిని వంటి యంత్రాల సాయంతో కానీ మన ఇంద్రియాల మీద గల ప్రభావానికి మించి ఈ విశ్వం గురించి మనకేం తెలియదు, తెలుసుకోలేము. ఏ యుగంలో అయినా సైన్సు న్యాయంగా చేయగలిగింది ఏమిటంటే, మనకు ఆనాడు గోచరమైన ప్రకృతి క్రియలన్నిటినీ తన ప్రభావంగా కలిగి ఉన్న మూల కారణాన్ని అంచనా వేయడానికి ప్రయత్నించటమే అని. We can know nothing of the universe beyond the effects that its happenings produce on our senses, either directly or through the intervention of instruments like telescopes, spectroscopes, etc. అంటూ ఆయన దాన్ని వివరించారు. ఇది మనకు the universe around us అనే పుస్తకంలో లభిస్తుంది. మీరు ఎవరైనా కూడా చదవచ్చు. ఇంత చూస్తే ఏం జరిగింది? ఇంద్రియాల మీద విశ్వం యొక్క ప్రభావం ఎంత సత్యభిన్నంగా ఉన్నదో సూచించేందుకు ఎన్నో ఉదాహరణలు చెప్పినారు వాళ్ళు. జేమ్స్ జీన్స్ ఒక ఊహ చేస్తాడు, అది బాగుంటుంది. అది వాటర్లు అనేది ఒక పెద్ద రైల్వే స్టేషన్. ఆ రైల్వే స్టేషన్లో అంతటిలో ఒక 6 ధూళి కణాలు కానీ ఎంత స్థలాన్ని ఆక్రమిస్తున్నాయో, మొత్తం అంతరిక్షంలో ఉండే పదార్థ రాశి అంతా కూడా ఒక స్వల్ప సంఖ్యలో ఒక 6 కంతిరీగలు వాటర్లు రైల్వే స్టేషన్లో తిరుగుతూ ఉంటే ఎలా ఉంటుందో, శూన్యంలో పరమాణువులలో పదార్థ రాశి అంత ఉంటుంది. ఇంకా బాగా కనుక చెప్పుకున్నట్టయితే, అంటే కర్బన పరమాణువులు, కార్బన్ is the basic అని చెబుతారు కదా, కర్బన పరమాణువులలో ఎలక్ట్రాన్లు ఆక్రమించే స్థలం కేవలం వాటర్లు రైల్వే స్టేషన్లో ఒక 6 చిన్న పురుగులైన కంతిరీగలు తిరిగినంత మాత్రమే ఉంది. మనకు దృశ్యమానమయ్యే ఈ ప్రపంచం యొక్క విశ్వం యొక్క తత్వం ఏమాత్రం అంతుబట్టనిదే. తక్కినదంతా ఖాళీ స్థలము. మన సమీక్షకందిన విశ్వ నిర్మాణాన్ని బృహత్తరమైన నక్షత్రాల కోవల నుండి వాటి ఖాళీ స్థలాల నుండి పరమాణు నిర్మాణం దాకా చూస్తే ఖాళీ ప్రదేశానికి అన్యంగా మన మనోదృష్టికి ఏమీ కనిపించదు. మనం పెద్ద సాలిగూడు లాంటి విశ్వంలో ఉన్నాం. కూర్పు, క్రమము, నిర్మాణము ఇందులో సమృద్ధిగా ఉన్నాయి. కానీ అరుదైంది ఘనపదార్థమే అనిపిస్తుంది అంటాడు ఆయన. ఒక్కసారి మీరు యోచించి చూడండి, మన అనుభవం ఎంత అసంబద్ధమో, మానవ అనుబంధ అనుభవాన్ని నేను నమ్ముతానంటాం ఎంత అశాస్త్రీయమో. అసలు master చేసిన కృషి ఏమిటంటే, ప్రపంచంలో మామూలు మానవులకి సామాన్య విజ్ఞానము, సంస్కృతి, నాగరికత తెలియని రోజులలో భారతదేశంలో ఒక అద్భుతమైనటువంటి ప్రశ్న ప్రకృతి పట్ల, సృష్టి పట్ల, మానవుడి యొక్క స్పందన పట్ల భారతీయ ఋషులు ప్రతిపాదించి సిద్ధాంతీకరించి చెప్పి ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు తెలిసిన, ఈనాటి శాస్త్రవేత్త మానవుడి యొక్క ఇంద్రియాలు, నిర్మాణము, ఉనికిని నమ్మినట్టు కనిపిస్తే ఆనాటి వాళ్ళు దాన్ని అనుమానించారు. మానవుడి యొక్క ఉనికికి ఆధారమైన నేను అనే దాని తత్వాన్ని అనుమానించారు. పంచేంద్రియాల జ్ఞానాన్ని అనుమానించారు. ప్రపంచపు వాస్తవికతను అనుమానించారు. సృష్టిలో ఉండేటువంటి ధర్మాల వెనక నిగూఢమైనటువంటి తత్వం గురించి ఆలోచించారు. క్రీస్తుపూర్వం ఎన్నో సంవత్సరాలకు చెందినటువంటి వేదవ్యాసుడు తను ఎంతో కృషి చేసిన తర్వాత వేదాలను విభజించి ఉపనిషత్తులను సంస్కరించి ఆ తర్వాత ఆయన రాసిన క్రమంలో 18 పురాణాల తర్వాత భారతం రాశారని చెబుతారు. భారతంలో ఒక చోట చెబుతాడు, ఒక ఋషి అంటే ఈనాటి సైంటిస్ట్ ఆ కాలంలో ఎవడు అంటే ఎత్తత్ వ్యక్తస్థమవ్యక్తం విచిన్వంతి మహర్షయ, కనిపించే దాని వెనక కనిపించని సూక్ష్మతర అంశాలలో ఉండే సత్యాన్ని ఎవడైతే చూస్తాడో, దర్శిస్తాడో అటువంటి దార్శనికుడు, అటువంటి ద్రష్ట, అటువంటి దృష్టి గలవాడు, అనంతమైన చైతన్యపు దృష్టిని అన్వయించుకున్నవాడు మాత్రమే ఋషి. భారతదేశపు శాస్త్రవేత్త పేరు ఋషి, భారతదేశపు సైంటిస్టు పేరు దార్శనికుడు, లేకపోతే జ్ఞాని. అట్లాంటి మహాపురుషులు ఆ జ్ఞానాన్వయకర్తలైనటువంటి వారి యొక్క దృష్టి శాస్త్రీయ దృష్టి కంటే చాలా నిగూఢము, సత్యస్ఫూర్తితో కలిగినది అయినటువంటి దాన్ని గురించి ఆధునిక శాస్త్ర విజ్ఞానాన్ని మేళవించి చెప్పుకునే ప్రయత్నంలో మనం మరో ముందడుగు వేయటానికి పరమాత్ముడు మనకు సహకరించుగాక.